డిసెంబర్ రెండు వేల పది డిసెంబర్లో లాస్ట్ దినాల్లో నేను అప్పి ఆటో కొనుక్కున్నా. ఏ ఆటో?
అప్పియా.
Passenger auto. అప్పటి వరకు నాకు లోకం తెలీదు, వేరే ఊరు తెలీదు, మీ ఊర్లో ఉంటే నేను ఎప్పుడు రాలేదు. అప్పటి వరకు నేను మా ఊర్లోనే ఉండేవాడిని. మా తండ్రి గారి పేరు ముత్తయ్య గారు, మా అమ్మ పేరు. మారు మనసు లేనప్పుడు సీతమ్మ అనేవారు. మారు మనసు కలిగినాక, మారు మనసు పొందుకున్నాక ఇప్పుడు శాలముగా మారింది దే దేవునిలో. వారికి నలుగురు మేము, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. ఇద్దరు మగపిల్లలు చిన్నవారిమే, అందులో నేను చిన్నవాడిని. అందరి అందరికల్లా నేను చిన్నవాడిని. నా జీవితం ఎలాగ మారు మనసు లేనప్పుడు ఎలా ఉందంటే, రెండు వేల పద రెండు వేల పది డిసెంబర్లో చివరి దినాల్లో నేను అప్పి ఆటో కొనుక్కున్నా. అక్కడ మొదలైంది నా నా చెడ్డ జీవితం. ఆటో కొన్నా నా చెడ్డ జీవితం మొదలైంది. అప్పటి వరకు నేను దేవునితో దేవునితో లేకపోయినా మా అమ్మ వాళ్ళతో ఉన్నాను, చక్కగా ఇంట్లో ఉన్నాను, పొలం వెళ్ళేవాడిని, వచ్చేవాడిని. నేను పెద్దగా చదువుకోలేదు. రెండో తరగతి మూడో తరగతి చదివి, మూడో తరగతిలో మూడు రోజులు చదివే. దేవుని స్తోత్రం చెప్తారు ఒకసారి, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను రెండో తరగతి చదివి పూర్తిగా మూడో తరగతి నాలుగు రోజులు నాలుగు రోజులు పోయా. హై స్కూల్లో తెగ కొడుతున్నారమ్మా అని చెప్పి స్కూల్ మానేసా. తర్వాత మా వాడు ఖాళీగా ఉంటే వీడు పాడైపోతాడని ఆటో కొనిపెట్టాడు రెండు వేల పదిలో. కొనిపెడితే ఆటో కొన్నాక ఇంకా ఎక్కువ చెడిపోయా. దేవుని స్తోత్రం చెబుతారు ఒకసారి, హల్లెలూయా. ఆటో రెండు వేల పది లాస్ట్లో కొన్నాక పదకొండు పన్నెండు పదమూడు మూడు సంవత్సరాలు బాగా తోలే. మామూలుగా చేతి నిండా దానం సంపాదించా. మేము చాలా పేదవాళ్ళని. చిన్న వయసులోనే ఇల్లు కట్టాలని కసి ఉంది, డబ్బులు సంపాదించాలనే కసి ఉంది. అలాగే బాగా తోలి సంపాదించేవాడిని. మా బ్రదర్ కూడా బాగా కష్టపడి, మా బ్రదర్ కూడా మా బ్రదరు నేను బాగా కష్టపడి డబ్బులు బాగా సంపాదించాం. ఉమ్మడిలో ఒక ఇల్లు కట్టాము చక్కగా. తర్వాత ఇక రెండు వేల పదమూడు దాటి పద్నాలుగు వచ్చింది. పద్నాలుగు నుండి ఇక చూడాలి నా పని. ఏమన్నా వింటున్నారా? వింటున్నారా? నా పాత జీవితాన్ని చెబుతున్నా. ప్రభు నాకు తెలియక ముందు నా జీవితం, రోజుకి నా జీవితం నేను సంపాదించేది ఆటో మీద పదిహేను వందలు వెయ్యి రూపాయలు అయితే నా ఖర్చు ఐదు వందలు ఆరు వందలు అయిపోయాయి. సాయంత్రం దాకా బండి తోలేవాడిని. సాయంత్రం బండి దిగినాక రెండు వందల రూపాయలు మందు తాగేవాడిని. చెప్పండి ఎంత? రెండు వందల రూపాయలు మందు. అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఉన్నంత రేట్లు లేవులే. అప్పుడు రెండు వందలు తాగాలంటే డొల్లుకుంటూ రావాలి ఇంటికి. అప్పుడు అట్టుంది రెండు వేల పదమూడు పన్నెండులో, రెండు వేల పద్నాలుగు.
రెండు వందల రూపాయలకు ముందాగి వచ్చి, రెండు క్వార్టర్లు ముందాగి వచ్చి ఇంటికి వచ్చి పడుకుంటే తలకాయ తిరిగేది. మా అమ్మ వాళ్ళకి తెలిసిద్దేమోనని బాత్రూంలోకి వెళ్ళి శుభ్రంగా కక్కి మళ్ళీ మళ్ళీ వచ్చి పడుకునేది. మా అమ్మకు తెలిసేది కాదు. మీరు నమ్ముతారో నమ్మరో, ఈ లైన్ మొత్తం గుంటూరు దాకా, మరి చెప్పొచ్చో లేదో నా పాత జీవితాన్ని చెప్పాలి కాబట్టి చెబుతున్నా. భయంకరమైన వ్యభిచారంలో ఉన్నా నేను. ఎక్కడ పడితే అక్కడ అమ్మాయిని పెట్టుకునేవాడిని. వ్యభిచారిగా మారిపోయా, రెండు తాగుబోతుగా మారిపోయా. అప్పటి వరకు అమ్మలతోనే కలిసి ఉన్నా. మూడోది, రోజుకి రెండు వందల రూపాయలు సిగరెట్లు కాల్చేవాడిని. ఎన్ని ఎన్ని వందలు? రెండు వందలు. అప్పుడు నేను తాగేటప్పుడు వీల్స్ ప్యాక్ రెండు వేల పద్నాలుగులో వీల్స్ ప్యాక్ ఆరు రూపాయలు, మూడు పెట్టెలు తాగేవాడిని రోజుకి. చెప్పండి ఎన్ని పెట్టెలు? మూడు పెట్టెలు సిగరెట్లు తాగేవాడిని. ఇంకా మందు వేసేటప్పుడు అయితే ఆ సిట్టింగ్లో ఇంకా ఐదు ఆరు పెట్టెలు అయిపోయి కూర్చున్న వాటిని ఎట్ట పడితే అట్ట డబ్బులు ఖర్చు పెట్టానండి. డబ్బులన్నీ ఖర్చు పెట్టేవాడిని. మీరు ఇంకొక విషయం చెప్పానా, మారు మనసు లేనప్పుడు నా పాత జీవితం, పెంట జీవితంలో నేను ఉన్నప్పుడు సొంత నా అన్నదమ్ములు నన్ను లెక్క చేసేవాళ్ళు కాదు. వాడిదే ఉందిరా అని అనేవాడు. ఇంకొక విషయం చెప్పానా, ఆడవాళ్ళు వదిళ్ళు అనేవాళ్ళు, పిన్నమ్మలు అనేవాళ్ళు నన్ను చూసి మంచాల మీద కూడా కుర్చీల మీద నుండి కూడా దిగేవాళ్ళు కాదు. అసలు ఎవరు నాకు వాల్యూ లేదు, ఎక్కడ నాకు మంచి పేరు లేదు. డబ్బులు డబ్బులు పోయాయి. తల్లిదండ్రులకు నమ్మకంగా బ్రతికేవాడిని కాదు, ఆరోగ్యం పాడు చేసుకునేవాడిని. అప్పుడు దాకా బాగా సంపాదించేవాడిని. దుర్వ్యసనాలకు అలవాటు అయిపోయి, తాగుడు బానిస అయిపోయి, భయంకరమైన వ్యభిచారంలో ఉండి వాళ్ళకి తెలియకుండా వీళ్ళని, వీళ్ళకి తెలియకుండా వాళ్ళని మెయింటైన్ చేస్తా ఆరోగ్యం పాడు చేసుకొని జీవితం అంతా పాడు చేసుకొని సంపాదించుకోవాల్సిన వయసులో పాడైపోయానండి. నాలాగా చాలామంది పాడైపోతున్నారు మన పల్లెల్లో ప్రాముఖ్యంగా. దేవుని స్తోత్రం. ఓ అన్నా, ఓ తమ్ముడా, దానివల్ల ఉపయోగం లేదు. ఎలాగో నేను ముందు మాటల్లో మీకు తెలియజేస్తాను. మొట్టమొదటిగా పాత జీవితంలో ఉన్న నాకు ఏ ఘనత లేదు, ఎవరు నన్ను పట్టించుకునేవారు కాదు. ఊళ్ళోకి వెళ్ళినా లేకపోతే నా రక్త సంబంధాలు అడిగినా ఒక్క పదివేలు కూడా నాకు పుట్టని పరిస్థితులు.
నా అనుకున్న వాళ్ళు ఐదు వందలకి ఐదు వందలు కూడా నేను చల్లని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయా. ఎలాగున్నా రెండు వేల పదమూడు దాకా బాగా సంపాదించా, అయినప్పటికీ తాగుబోతుగా మారిన నాకు ఐదు వందలు కూడా నాకు దొరకలేదండి. మీరు నమ్ముతారు నమ్మరు? దేవుని స్తోత్రం చెప్పలే ఒకసారి. నమ్మితే ఒక్క రూపాయి పుట్టదు, చెడ్డ పేరు, ఆడవాళ్ళ దగ్గర ఘనత ఉండదు. మీరైతే సామెత అంటారు, ఏరిగా ఆడవాళ్ళు కూడా లేవరని అట్ట క్షమించాలి. అట్లాంటి పరిస్థితిలో ఒక్క ఆడవాళ్ళు కానీ, వయసోళ్ళు కానీ, ముసలోళ్ళు కానీ, వృద్ధులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ, చిన్నలు కానీ ఎవరికి లెక్కలో ఉండేవాడు కాదు. అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు రెండు వేల పది పద్నాలుగు పదిహేనులో నా జీవితం అలా ఉంది. పదహారులో కూడా అలాగనే ఉన్నాను ప్రియులారా. పదిహేడు పదిహేడులో నేను రక్షించబడ్డాను. ఎలా రక్షించబడ్డానో అది కూడా చిన్న మాట చెప్పి ఈ సాక్ష్యాన్ని ముగిస్తాను. ఎలాగనే ఎటువంటి మీటింగే ఇట్లాంటి సేవకులు ఒకసారి జరిగిస్తూ ఉంటే ఆటో ఉంది కదా నాకు, ఒక మా పల్లెలో వాళ్ళని ఎక్కించుకొని ఆ మీటింగ్స్ తీసుకెళ్ళా. కిరాయికే వెళ్ళా, ఊరికే కాదు, డబ్బులకే వెళ్తే నేను అసలు ఆ మీటింగ్ దగ్గర కానీ, ఆ వాక్యం దగ్గర కానీ, ఆ సేవకుల దగ్గర కానీ ఎప్పుడు పోవాలా నేను అంతకు ఎందుకో వెళ్ళా. బండిని కూడా ఇడిచిపెట్టి రోడ్డు మీద వెళ్ళా. వెళ్తే వాళ్ళు ఆరాధన చేస్తూ ఉన్నారు. ఆరాధన అంటే కూడా ఏంటో నాకు తెలియదు, అప్పటికి తెలియదు. ఆరాధన చేస్తూ ఉన్నారు, ఎందుకో నాకు తెలియదు. నేను కూడా ఆ స్థలానికి వెళ్ళా, ఆ గ్రౌండ్లోకి వెళ్ళా, ఎట్లాంటి స్థలంలోకి వెళ్ళా. వెళ్తే నేను కూడా వాళ్ళు చేతులు ఎత్తున్నారని నేను కూడా చేతులు ఎత్తి చేతులు ఎత్తి చేతులు ఎత్తాను, కళ్ళు మూసుకున్నాను. కళ్ళు మూసుకున్న తర్వాత విపరీతంగా ఏడుస్తున్నానంట. నా పక్కన నా స్నేహితుడు, నేను తోడుకు తీసుకెళ్ళిన ఉన్నాడు, నా స్నేహితుడు ఒక అబ్బాయి, నాకంటే చిన్నోడే. అతను చెప్తున్నాడు, అన్నా నువ్వు చాలాసేపు ఏడిచావన్నా, ఎందుకు ఏడిచావన్నా అన్నాడు. తమ్ముడు ఎందుకో తెలియదు ఏడుపు వచ్చింది నాకు, ప్రభు నేను చేసిన పాపాలన్నీ నాకు జ్ఞాపకం చేశాడు ఆ చేతులు ఎత్తి కళ్ళు మూసుకున్నప్పుడు అని మన సహోదరుడితో చెప్పా. ఆ తర్వాత నేను మూడు వారాలు నన్ను ఎవరు నడిపించాల. మూడు వారాలు ఒక మందిరానికి నేను వెళ్ళా మా ఊర్లో. మూడు వారాలు వెళ్ళిన దగ్గర నుండి మళ్ళీ ఆరాధన అయిపోయింది దాకా ఏడుస్తూనే ఉన్నా. అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న సేవకులు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావయ్యా, మరి నువ్వు కొత్తగా వచ్చావు సంఘానికి అని నన్ను అడగల. ఎవరు నన్ను నడిపించలే. మూడు వారాల తర్వాత నేను ఆగిపోయా. తర్వాత ఎవరు నన్ను పట్టించుకోలేదు లేదు.
తర్వాత ఒక సేవకుడు ఒక గ్రామం నుండి వచ్చి, ఒక సేవకురాలు వచ్చి నన్ను బలపరిచి నన్ను రక్షణలో నడిపించారు. వారు వారి పరిచర్యలో నేను నాలుగు సంవత్సరాలు ఉన్నాను పిల్లలు. ఆ తర్వాత వారు వారి దర్శనం, వారి పరిస్థితులు ఎందుకో నాకు సరిగా అనిపించలేదు. తర్వాత వదిలేసి పక్కకు వచ్చేసాను. పక్కకు వచ్చేసినాక ఎనిమిది నెలలు నేను సహవాసం మానేశా, మందిరం మానేశా, ఆదివారం మానేశా, వాక్యం ఏంటో మానేశా. అన్నీ మానేసిన తర్వాత మరలా పాపంలో జారిపోయా, చిన్నగా జారిపోతున్నా. ఎందుకంటే సహవాసం లేదుగా, వాక్యం వింటలేదుగా, ప్రార్థన చేయట్లేదుగా. తర్వాత స్లోగా నేను మరలా పాపానికి అప్పగించబడతా ఉన్నా, నాకు అర్థమవుతుంది, అప్పగించబడ్డా. తర్వాత రామారావు పాస్టర్ గారు మా సహోదరి మక్క ద్వారా మా గ్రామం వచ్చారు. వచ్చిన తర్వాత కూడా సేవకులు అందరూ ఎలాగనే ఉంటారులే, ఎవరు మాట మీద నిలబడేవారు కాదు, సువార్త ప్రకటించేవారు లేరు, నమ్మకస్తులకు ఎవరు కనపడట్లేదని అనుకునేవాడిని. రామారావు పాస్టర్ గారిని కూడా నేను ఎమ్మటే ఏమంటారు అంగీకరించలే, ఆ నమ్మల అంగీకరించలే, అందరు దొంగలేలే సేవకులు అనుకున్నా. తర్వాత మా కోసం చాలా నెలలు వచ్చాడండి. నేను చెప్పాడు కదా మన సహోదరుడు, అలాగే మా కోసం కూడా చాలా నెలలు మా గ్రామం వచ్చి ఆదివారం ఆరాధన జరిగించి సువార్త చెప్పిపోయేవాడు. తర్వాత కూడా నేను చానాళ్ళు రమారమి ఆరు నుండి ఏడు ఏడు నెలల దాకా నేను అంగీకరించలేదు. తర్వాత స్లోగా మీటింగ్స్కి వెళ్ళా, రెండు మూడు మీటింగ్స్కి వెళ్ళా. వెళ్ళిన తర్వాత రామారావు పాస్టర్ గారి దర్శనం, ఈ మీటింగ్స్ పెట్టే విధానం, పాడే పాటను బట్టి, వాక్యం బోధించే విధానాన్ని బట్టి, వెళ్తున్న నమ్మకాన్ని బట్టి, మాట మీద నిలబడే దేవునికి నిబంధన చేసుకున్న మాటను బట్టి, తర్వాత తర్వాత కొన్ని వర్తమానాలు బట్టి బలపరచబడి మళ్ళా ప్రభువులోకి కొనసాగించబడ్డా. తర్వాత రామపురంలో రెండు వేల ఇరవై రెండులో పరిచారకుడిగా నా నా నమ్మక ప్రభు దగ్గర నా నమ్మకత్వాన్ని బట్టి, సహవాసంలో నా నమ్మకత్వాన్ని బట్టి చక్కగా నన్ను పరిచారకుడిగా నిర్మించాడు. అభిషేకం ఇచ్చారు ప్రభు సన్నిధిలో. తర్వాత చక్కగా నేను నడిపించబడుతున్నాను. ఓ నేను ఒకటే చెప్తానండి, పాత జీవితంలో ఉన్నప్పుడు నాకు ఏ ఉపయోగం లేదు, ఏ మేలు నాకు లేదు, ఎటువంటి ధనం నా నేను సంపాదించుకోలేకపోయాను, ఎటువంటి పేరు నేను సంపాదించుకోలేకపోయాను. కానీ ప్రభులోకి వచ్చినాక నాకు కలిగిన ఉపయోగాలు ఏంటంటే, ఇంకా చాలా శ్రమలు ఉన్నాయనుకో, కానీ సంతోషం అయితే ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, వేదన వచ్చినా మన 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 రక్షణ కొనసాగిస్తున్నాం కాబట్టి సంతోషమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చిన్న వయసులోనే ఉన్నా చక్కగా ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు పెట్టి ఒక ఇల్లు కట్టగలిగాం, ఒక ఇల్లు కట్టుకోగలిగా సొంతగా, నేను నా భార్య.
కొంత బంగారం కొనుక్కోగలిగిన ఇద్దరం కష్టపడి, కొంత జాబ్ చేసుకోగలుగుతున్నాం ఇద్దరం, కొంత పరిచర్య దైవజనులు దైవజనులు అంటే పరిగెత్తుతూ కొంత పరిచర్య చేయడానికి దేవుడు మహాకృపనిచ్చాడు. అన్నిటికంటే ఎక్కువైంది ఒకటి చెప్తాను, వింటారా? వింటారా? ఆ రోజు ఎవరు లేవలేదు కదా కుర్చీలో నాకు. ఈరోజు నేను పోయాను అనుకో, వాళ్ళు కుర్చీ నాకు ఇచ్చి వాళ్ళు కింద కూర్చుంటున్నారు. ఒకసారి చేపలు కొట్టచ్చుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. నిజమండి, దే యేసు ప్రభు ఒక్కడే మనకి ఘనతను ఇయ్యగలిగినవాడు. యేసు ప్రభు ఒక్కడే మన చేయి పైకి ఎత్తగలిగినవాడు. యేసు ప్రభు ఒక్కడే మన రక్షణని మనకి రక్షణ ఇయ్యగలిగినవాడు. యేసు ప్రభు ఒక్కడే మనల్ని విమోచించగలిగినవాడు. యేసు ప్రభు ఒక్కడే మనకు పేరు ప్రఖ్యాతులు సంపాదించగలిగినవాడు. యేసు ప్రభు ఒక్కడే ధనవంతులుగా మనల్ని మార్చేవాడు. యేసు ప్రభు ఒక్కడే ఆస్తికర్తలుగా మనల్ని చేసేవాడు. యేసు ప్రభు ఒక్కడే మనకు జ్ఞానం ఇచ్చేవాడు. చప్పట్లు కొట్టండి ఒకసారి, దేవుని స్తోత్రం. యేసు ప్రభు తప్ప మనల్ని ఈ పాపం నుండి తప్పించగలిగిన వారు ఎవరు లేరు ప్రభు. ప్రియులరా, నన్ను, నా భార్యను, నా తల్లిని, మా మా కుటుంబం అంతా రక్షించబడింది. ఇంకా మా నాన్నగారు ఒక్కడే రక్షించబడాలి. దాని కొరకు మీరు ప్రార్థన చేయండి. మీ గ్రామం కొరకు మేము గత గత ఇరవై రోజులుగా ప్రార్థన చేస్తున్నాం మీ గ్రామం కొరకు. మీ గ్రామంలో చాలామంది రక్షించబడాలని, ఈ రాక్ష ఈ సాక్ష్యాల ద్వారా కొంతమంది ఆయన వెలిగించబడాలని, మేము మమ్మల్ని రక్షించిన దేవుడు, మమ్మల్ని మాకు పేరు ప్రఖ్యా ప్రఖ్యాతులు ఇచ్చిన దేవుడు మీకు ఇవ్వడా? ఇస్తాడా? ఈడ చాలామంది నా స్నేహితులు ఎంతమంది ఈ రోజు కూడా అదే తాగుబోతుల్లో ఉన్నారు, అదే తాగుల్లో ఉన్నారండి, అదే తాగుల్లో ఉన్నారు. మా పల్లెలో, మా గ్రామం అదే తాగుల్లో ఉన్నారు. నాతో పాటు ఆ రోజు పండుకొని ఎక్కడ బురదగుంటలో పండుకొని తాగినోడు ఇప్పటికీ ఆ బురదగుంటలోనే పండుకొని తాగు డొల్లాడుతూనే ఉన్నాడు. వాడికి ఎన్నిసార్లు సువార్త చెప్పాను నేను, దైవజనులు నాకు నేర్పించిన మాటలు ఎన్నిసార్లు బోధించాను. కాట్లా వాడు వాడి పిల్లలు, వాడి కుటుంబం రూపాయి లేని వాడిగా మారిపోయాడు, విలువ లేని వాడిగా మారిపోయాడు. ఎవరో కాదు, మా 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 పల్లెలో చాలా మంది ఉండారట. మీ పల్లెలో ఉండారో లేరు నాకు తెలియదు. దేవుని స్తోత్రం చెబుతారు ఒకసారి. చాలామంది మన పల్లెల్లో యేసు ప్రభు గురించి తెలియక, వాక్యం గురించి తెలియక, సావాసం గురించి తెలియక, రక్షణ గురించిన అవగాహన లేక చాలామంది బంధకాల్లో ఉన్నారండి. వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. వారి కొరకే ప్రార్థన చేస్తూ సేవకులు మీటింగ్స్ ఏర్పాటు చేశారు. మమ్మల్ని సాక్షులుగా నిలబెట్టారు మీ ముందు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి మన గ్రామంలో కూడా అనేకులకు రక్షణ దయచేయను గాక ఈ మాటల ద్వారా. ఈ కొద్ది మాటలు దీవించి దేవుడు బలపరచులాగిన చిన్న ప్రార్థన చేసుకుందాం. చేయొచ్చు. పరిశుద్ధుడా, కృప కలిగిన దేవా, మహోన్నతుడా, జీవాధిపతి, నీ స్తోత్రాలు నాయన.
ఈ జిడుగు గ్రామంలో ప్రభా మా సహోదరులందరూ, సహోదరులతో పాటు నేను కూడా సాక్షిగా నిలబడటానికి నీవు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు. ఒక నిమిషాలు ప్రభా నీ సా నీ సన్నిధిలో సాక్షిగా నిలబడ్డాను. ఈ సాక్ష్యం ద్వారా, కాని మాటల ద్వారా నొచ్చుకోక నాయన, ఈ సాక్ష్యం ద్వారా నాకంటే నా నాతో వయసు కలిగిన వారు, నాకంటే పెద్దవారు, నాకంటే చిన్నలు చాలామంది బానిసలుగా మారుతున్నారు. వారందరిని మీరు రక్షించండి. ఈ సాక్ష్యం ద్వారా వారిని వెలిగించండి. క్రీస్తు అనే బండ దగ్గరకు వారిని నడిపించండి. నీ ఒక్కడివే మమ్మల్ని మార్చగలిగిన దేవుడు అని, నీ ఒక్కడివే మాకు రక్షణ ఇవ్వగలిగిన దేవుడు అని, నీ ఒక్కడివే మాకు పేరు ప్రఖ్యాతిని ఇవ్వగలిగిన దేవుడు అని, నీ ఒక్కడే మాకు పరిశుద్ధతను కలుగు చేయవాడు అని, నీ ఒక్కడే జ్ఞానము మాకు ఇవ్వగలిగిన వాడు అని ప్రభా అనేకులు నీ వద్దకు రావడానికి నీ కృప దయచేయండి. వారి జీవితాలు మార్చుకుని వారి బిడ్డల భవిష్యత్తుల కొరకు ఆలోచించగలిగే ఒక మంచి జ్ఞానం ఈ గ్రామానికి మీరు దయచేయండి. ఈ సాక్ష్యాల ద్వారా, ఈ రక్షణ సాక్ష్యాల ద్వారా అనేకులు నీ వైపుకు మళ్లించబడినట్లుగా సహాయం చేయమని పరిశుద్ధాత్ముడా మీ దాసులను ఈ విలువైన సమయంలో బలపరిచి వాడుకోమని ప్రార్థిస్తూ, మీరు మాట్లాడితే మేము వినటానికి సిద్ధపడటానికి ప్రభా ప్రతి హృదయమును మీరు తాకమని ప్రార్థిస్తూ, మహిమ ఘనత ప్రభావాలు నాయన మీ దాసులు వర్తమానం ద్వారా, పాటల ద్వారా, సాక్ష్యాల ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా నీకు మాత్రమే ఆపాదిస్తూ చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తూ అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.